యూరియా కొరత చుక్కలు చూపిస్తోంది. ఏపీలో బస్తా యూరియా కోసం అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారు. వ్యవసాయ కార్యాలయాల దగ్గర కిలోమీటర్ల కొద్దీ క్యూ కడుతున్నారు. పొలం పనులు వదిలేసుకుని మరీ యూరియా కోసం తిప్పలు పడాల్సి వస్తోంది.
వర్షాలు కురుస్తున్నా రైతులకు ఎరువు కరువైంది. యూరియా బస్తాల కోసం పడిగాపులు తప్పడం లేదు. కిలోమీటర్ల కొద్దీ క్యూ లైన్లు కట్టాల్సొస్తుంది.
ఏ స్థాయిలోకి తీసుకొని పోతున్నాము అని అంటే, ఈ రైతు భరోసా కేంద్రం అన్నది రైతులకు సంబంధించిన ప్రతి అంశంలోనూ రైతులకు తోడుగా ఉంటారు. రైతులకు సంబంధించి ఇదే కేంద్రాల నుంచే క్వాలిటీతో కూడిన విత్తనాలు, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా ఇదే రైతు భరోసా కేంద్రాల్లోనే ఇక్కడ నుంచి క్వాలిటీ స్టాంప్ వేసి కూడా అమ్ముతారు అధ్యక్ష. రైతు అనేవాడు ఎక్కడా కూడా నష్టపోయే పరిస్థితి రాకూడదు. క్వాలిటీ లేని విత్తనాలు కానీ, క్వాలిటీ లేని పెస్టిసైడ్స్ కానీ, క్వాలిటీ లేని ఫర్టిలైజర్స్ కానీ కొనుగోలు చేసి రైతుకు తెలియని కూడా తెలియదు ఇది క్వాలిటీ ఉన్నాయా లేదా అని చెప్పి. ఏదైతే ఫర్టిలైజర్ అమ్ముతా ఉన్నాడో ఆ ఫర్టిలైజర్ తీసుకుంటాడు, ఎవడో అమ్ముతా ఉంటాడో రైతుకు తెలియదు. రైతుకేమో లాస్ట్కు నష్టపోయేదాకా రైతుకు తెలియని పరిస్థితి. ఆ పరిస్థితిని పూర్తిగా కూడా మారుస్తూ అధ్యక్ష, రైతు భరోసా కేంద్రాలలో క్వాలిటీతో కూడిన గవర్నమెంట్ స్టాంప్ వేసి క్వాలిటీతో కూడిన విత్తనాలు, పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ కూడా అమ్ముతారు అధ్యక్ష.